శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురు పాదారవిందాభ్యాం నమో నమః. జయ గురుదత్త. బహిః ప్రకటనం యత్తత్ భక్తిర్జాత్వపి నో భవేత్ అంతర్నిరూఢ సద్భావతాదాత్మ్యం భక్తి లక్షణం. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి సూక్తి మంజరి పరంపరలో భక్తి లక్షణాన్ని వివరిస్తున్నారు. భక్తులంతా సామాన్యంగా ఒక రకమైన ప్రత్యేకమైన అలంకారాలు చేసుకుంటూ ఉంటారు. శివభక్తులు మెళ్ళో రుద్రాక్షమాల వేసుకుంటారు, విష్ణు భక్తులు తులసిమాల వేసుకుంటారు. ఇలా రకరకాలుగా చిహ్నాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలా కనిపించుకోవడం వాళ్ళు ప్రదర్శన కోసం చేస్తున్నారా, నిజమైనటువంటి భక్తితో చేస్తున్నారా? వాళ్ళేమో మేము ప్రదర్శన కోసం చేయటం లేదండి, ఆ తులసి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక ఆ తులసి పూసలు నేను ధరిస్తున్నాను, రుద్రాక్షలు అంటే శివుడికి ఇష్టం కనుక రుద్రాక్షలను ధరిస్తున్నాను అని వాళ్ళు చెబుతారు. కానీ కొంతమంది చుట్టూతో ఉండేవాళ్ళు ఏమీ లేదు, వీడు నేను భక్తుండని బాగా ప్రకటించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాడు, అలా ప్రకటించుకుంటే అది భక్తి అయిపోతుందా అని వాళ్ళు ఆక్షేపిస్తారు. భక్తుడి యొక్క రుద్రాక్షమాలాది ధారణందే అది తన యొక్క ఆరాధ్య దైవం మీద తనకుండేటువంటి ఆరాధనాభావం బహు తీవ్రమైపోవడం బట్టి నాయకుణ్ణి అనుసరించాలనేటువంటి తపన హృదయంలోంచి పొంగుకు రాబట్టి ఆ అనుకరణ అనేది ఒక సహజ సిద్ధమైనటువంటి ఒక ప్రా ప్రేమావేశంగా బయటకు వస్తూ ఉంటుంది. ఎవరికైతే విష్ణుమూర్తి మీద ప్రేమ అత్యధికంగా ఉంటుందో వాళ్ళు విష్ణుమూర్తి ఎలా ఉన్నాడో అలా ఉండాలని ప్రయత్నం చేస్తారు. ఎవరికి శివుడి మీద బాగా అభిమానం ఎక్కువ ఉంటుందో వాళ్ళు శివుళ్లాగా ఉండాలని ప్రయత్నం చేస్తారు. ఇది లోపల ఉండేటువంటి అభిమానం, లోపల ఉండేటువంటి ప్రీతి, లోపల ఉండేటువంటి ఆ అనురాగం, ఆరాధన భావం, దాన్ని బట్టి ఇది పొంగుకు వస్తూ ఉంటుంది. అలా పొంగుకు వస్తే ఆ అలంకారం అనేది ఆడంబరం కోసం చేసింది కాదు. అలా కాకుండా ఇలా వేసుకుంటే నాకు ఏదైనా ప్రత్యేకం లాభం వస్తుందేమో, పుణ్యం వస్తుందేమో, లేదా ఇది వేసుకుంటే చాలామంది నన్ను మెచ్చుకుంటారేమో అని ఆలోచిస్తే అది సరి అయినటువంటి భక్తి విధానం కాదు. ఈ సూక్తి ఇంకొక ముందు అడుగు ముందుకెళ్ళి ఏం చెబుతోందంటే, నీకు నిజంగా ఆరాధన ఉంటే ఉండుగాక, ఆరాధనాభావం తీవ్రమైపోయి నీ యొక్క నాయకుళ్లాగా ఉండాలనేటువంటి అనుకరణ బుద్ధితో స్వయంగా ప్రీతి కొద్దీ అలంకారాలు రుద్రాక్షమాల కానీ తులసిమాల కానీ ఇట్లాంటివి వేసుకుంటే వేసుకుందువుగాక. కానీ నిజమైన భక్తి అక్కడితో ఆగదయ్యా. నిజమైన భక్తి అంటే ఏమిటంటే అంతర్నిరూఢ సద్భావ తాదాత్మ్యం. హృదయంలో ఒక సద్భావన చోటు చేసుకోవాలి. అది నిరూఢంగా ఉండాలి, బాగా లోతుగా నాటుకొని ఉండాలి. నాటు ఉంటే చాలదు, దానితో ఒక తాదాత్మ్యాన్ని నువ్వు పొందాలి అని ఇలా షరతులు పెడుతోంది. సద్భావన ఏమిటి? సద్భావన నాటుకొని ఉంటే దాంతో తాదాత్మ్యం ఏమిటి? ఒక సద్భావన ఉంటే దానం చేద్దామనేది ఒక సద్భావన అనుకోండి. ఆ సద్భావన ఉన్నవాడు దానాలు చేస్తాడు, కానీ ఆ దానం అనే భావనతో తాదాత్మ్యాన్ని చెందుతాడా అంటే ఇక్కడ సద్భావన అనే వాటికి ఇంకా లోతైన అర్థం ఉంది. సద్భావన ఓం తత్సదితి నిర్దేశ బ్రహ్మణస్త్రివిధ స్మృత అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. సత్ అంటే సర్వవ్యాపి అయినటువంటి అఖండ పరమాత్మ. తను ఏ దేవతను ఉపాసన చేస్తున్నాడో, ఏ దేవతను ఆరాధిస్తున్నాడో, ప్రేమిస్తున్నాడో, అనుకరించాలని ప్రయత్నం చేస్తున్నాడో ఆ దేవత కేవలం విగ్రహమాత్రుడు కాదు, రాయి కాదు. ఆ విగ్రహం వెనకాలన్నటువంటి ఒక మానవాకారం కూడా కాదు, మానవాకారాన్ని పోలినటువంటి విశేషమైన దివ్యాకారం మాత్రం కూడా కాదు. దాన్ని ఇంకా మించిపోయి సత్ అంటే సర్వస్త ప్రపంచాన్ని వ్యాపించినటువంటి అఖండ చైతన్య తత్వం ఏదైతే ఉందో ఆ చైతన్య తత్వమే నిజమైనటువంటి నువ్వు ఆరాధించేటువంటి పరమాత్మక స్వరూపం. కనుక ఆ రకమైన భావన ఎవడైతే చేస్తాడో దాని పేరు సద్భావన. నేను నేను ఉపాసించేటువంటి విష్ణువు సర్వవ్యాపి, నేను ఉపాసించేటువంటి శివుడు సర్వవ్యాపి, గణపతి సర్వవ్యాపి, ఏ ఏ దేవతను ఉపాసిస్తే సర్వవ్యాపి. ఆ సద్భావన గనక నిరూఢంగా ఉన్నట్టయితే అది దాంతో తాదాత్మ్యాన్ని పడితే అదే నిజమైన భక్తి అని సూక్తి నిరూపణ చేస్తోంది. అటువంటి భక్తి కోసం మనం అంతా ప్రయత్నం చేద్దాం. జయ గురుదత్త.